రేపు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే ఫోన్ లో ఎట్లయితే ఈరోజు బటన్ భోజనం ఇంటికి వస్తుందో బటన్ నొక్కితే టాక్సీ ఇంటికి వస్తుందో మీరు బటన్ ఒకతే పీఈసీ సర్టిఫికేట్ అందజేసే బాధ్యత నేను తీసుకుంటాను కానీ ఒక బటన్ ఎందుకు ప్రభుత్వం మీ దగ్గరికి రావట్లేదు ఆ ఛాలెంజ్ నేను స్వీకరిస్తున్నానని నానాడు చెప్పాను అందుకే ఈ రోజు మన మిత్ర ప్రజల చేతిలోని ప్రభుత్వం ప్రజల చేతిలో పాలన మాది ప్రజాప్రభుత్వం ఈ నినాదంతో ఈరోజు ఇది మేము ప్రారంభిస్తాం జరుగుతుంది యువగలం పాదయాత్రలో అడుగడుగున ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలు నేరుగా తెలుసుకునే అవకాశాలు కలిగేది దుగ్గిరాల మండలంలో ఎంపీటీసీ గారు పోటీ చేస్తుంటే సర్టిఫికేట్ ఆనాడు ఇవ్వలేదు కావాలని బీసీ సర్టిఫికేట్ ఇవ్వలేదు సో ఆ రోజు నాకు అర్థమైంది సిస్టంలో ఒక లోపం ఉంది ఇది కరెక్ట్ చేయాలి ఎవరు ఇట్లా సర్టిఫికేట్ కోసం ఎవరు ఇబ్బంది పడకూడదు అనే ఆలోచనకు మొదలైంది